జై జై వాసవి. ఈ రోజు ఇంటర్నేషనల్ క్లబ్ తరపున మన రవిచంద్ర గారు స్పీడ్ బాల్స్ కోటి మొక్కలు స్పీడ్ బాల్స్ తయారీ కార్యక్రమం మొదలుపెట్టారు. అలాగనే మన క్లబ్ వాసవి క్లబ్ నర్సరావుపేట తాలూకున ఈ రోజు మనం ఐదు వేలు స్పీడ్ బాల్స్ తయారు చేయడం జరిగింది. మనం ఓక్లాండ్ స్కూలు లో చేయడం జరిగింది ఇప్పుడు స్కూల్ పిల్లల చేత. ఈ తర్వాత అక్టోబర్ రెండో తారీఖున ఈ స్పీడ్ బాల్స్ నాటే ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. ఈ స్కూలులో మనకి ఇలా హనుమంతరావు గారు చైర్మన్ అంటే హనుమంతరావు గారు మనకి ఈ క్లబ్ కి అవకాశం ఇచ్చినందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు. అట్లానే మన ఇంటర్నేషనల్ నుంచి మనకి జిల్లా డిస్టిక్ నుంచి మనకి ఇన్ఛార్జిగా ఇచ్చిన పొట్టి హనుమంతరావు గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగనే మన ఈ క్లబ్ సభ్యులందరూ కూడా విచ్చేసి ఈ క్లబ్ ప్రోగ్రాన్ని అనేది జయప్రదం చేసినందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగనే ఈ క్లబ్కి మన సీడ్ బాల్స్ తయారీ కార్యక్రమానికి స్పాన్సర్ అయినటువంటి కోటక్ బ్యాంక్ కి కుమార్ గారు, ఆ రెడ్డి జ్వాలయ్య గారు, ఐనవోలు సతీష్ గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగనే మన ప్రకృతిని మనమే కాపాడుకోవాలనే ధ్యేయంతో మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి రవిచంద్ర గారు ఈ నిర్ణయాన్ని తీసుకోవడం కూడా చాలా ధన్యవాదం. అలాగనే మనకి ఈ ప్రోగ్రామ్ కి కోటి బాల్స్ కూడా మన వరల్డ్ గిన్నిస్ రికార్డుకి ఆ, నమోదు చేయడం కోసం మనం ఈ ప్రోగ్రామ్ నిర్వహించబడింది. ప్రత్యేక అందరికీ క్లబ్ సభ్యులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ రోజున వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశానుసారం ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు వాసవి డైమండ్ స్టార్ కేసీఎఫ్ are Ravichandran గారు ఒకే రోజు కోటి సీడ్ బాల్స్ తయారు చేయాలని చెప్పి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎలైట్ వరల్డ్ రికార్డులో మన వాసవి క్లబ్ సంస్థ చేరాలని చెప్పి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ద్వారా అన్ని క్లబ్బుల నుంచి కోటి సీడ్ బాల్స్ తయారు చేయాలని చెప్పి నిర్ణయిస్తే, దానిలో భాగంగా వాసవి క్లబ్ నర్సరావుపేట వారు ఓక్లా స్కూల్, రామిరెడ్డిపేట ఓక్లా స్కూల్ విద్యార్థి విద్యార్థుల చేత ఈ సీడ్ బాల్స్ తయారు చేయడానికి తయారు చేశారు. వారు కూడా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ తరఫున, మన జిల్లా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు జిల్లా ఇన్ఛార్జిగా నాకు అవకాశం వచ్చేందుకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. పర్యావరణాన్ని పరీక్షించేదానికి మరి ఇట్లా సీడ్ బాల్స్ తయారు చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం. మనం ప్రతి ఒక్కరు చెట్లను నాటాలి, చెట్లను ఎక్కడ నరకూడదని చెప్పారు. అట్లానే ఈ సీడ్ బాల్స్ తయారు చేసి రేపు అక్టోబర్ రెండవ తారీఖున ఇట్లా ఖాళీ స్థలాల్లో, అడవి ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో, ఇట్లా స్కూల్లో విద్యార్థి విద్యార్థులకి అట్లా ప్లేసుల్లో అట్లా చల్లటం కార్యక్రమం కూడా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ నిర్ణయించారు. అదేవిధంగా ఈ వాసవి క్లబ్ పాల్గొనేందుకు అట్లా గుంటూరు జిల్లా తరపున వి టూ జీరో తరపున కూడా దాదాపు ఒక లక్ష యాభై నుంచి రెండు వేల రెండు లక్షల సీడ్ బాల్స్ ఈ కార్యక్రమం చేస్తున్నా అని చెప్పి తెలియజేయడం కూడా సంతోషిస్తుంది.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా మా ఓక్లాండ్ స్కూల్లో వాసవి క్లబ్ సభ్యులు ఈరోజు సీడ్ బాల్ సీడ్ బాల్స్ ఎలా తయారు చేయాలి అనే దాని మీద కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సీడ్ బాల్స్ ఎలా తయారు చేయాలి, అది ఏ విధంగా ఉపయోగించాలి, ఆ సీడ్ బాల్స్ని ప్రతి ఒక్కరూ నాటడం ప్రతి ఒక్కరూ బాధ్యతగా భావించాలి. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి, చక్కగా వాటిని పెంచాలి. ఈ విధంగా చేసినట్టయితే భవిష్యత్తులో మనకు పర్యావరణాన్ని, మన సమతుల్యతని కాపాడుకోవడానికి బాగుంటుందనే ఉద్దేశంతో ప్రజల్లో, విద్యార్థుల్లో అవగాహన కల్పించడం కోసం ఈ వాసవి క్లబ్ సభ్యులు చాలా మంచి కృషి చేస్తున్నారు. ఈరోజు మా స్కూల్ని ఎన్నుకొని మా ఓక్లాండ్ స్కూల్లో వీళ్ళందరూ వచ్చి ఇక్కడ ఈ మంచి కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులందరితోటి ఈ సీడ్ బాల్స్ ఎలా తయారు చేయాలనేది చక్కగా వివరంగా నేర్పించి వారితోటే కొన్ని సీడ్ బాల్స్ ని నాటించడం కూడా జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని మా స్కూల్లో ఏర్పాటు చేసినందుకు మరియు పర్యావరణాన్ని సంరక్షించడం ప్రతి ఒక్కరి బాధ్యతగా భావించి ఆ విధమైనటువంటి అవగాహనని ప్రజల్లో, విద్యార్థుల్లో కల్పించాలనే ఉద్దేశంతో వాసవి క్లబ్ వారు చేస్తున్నటువంటి ఈ కృషిని వాళ్ళని ప్రశంసిస్తూ ఇటువంటి మంచి కార్యక్రమాలు ముందు ముందు చాలా చేయాలని, అవసరమైతే వాటన్నిటికీ కూడా మా సహకారం కూడా వాళ్ళకి అందిస్తామని చెప్పి తెలియపరుస్తున్నాను. Thank you.